మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరికీ కూడా మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే మన ప్రసంగ అంశంలోకి వెళితే ఇక్కడ చూడండి, దేవుని కర్ర. ఇందులో ఇందులో మొదటి కర్ర ఏంటంటే నడిపించే కర్ర. ఏంటండి దేవుని కర్ర? మొదటి కర్ర ఏంటంటే నడిపించే కర్ర. నిర్గమకాండము నిర్గమకాండము నాలుగవ అధ్యాయము నిర్గమకాండము నాలుగవ అధ్యాయము అక్కడ ఇరవై వచనంలో రాయబడనమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి నిర్గమకాండము నాలుగు ఇరవైలో రాయబడినమాట. మోసే తన భార్యను తన కుమారులను తీసుకుని గాడి మీ గాడిద మీద ఎక్కించుకుని ఐగుప్తుకు తిరిగి వెళ్ళెను. మోసే దేవుని కర్ర తన చేత పట్టుకుని పోయెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను గొబ్బోరుగా వాడుకొని నా నోటికి నోరేయండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని సదాబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని మా తెలియపరిచి మనం బలపరిచి మీరు ఆచితపరచమని ఈ రాత్రి ఈ చిన్న పరిపబలచమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలు. మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఒక రొట్టె దగ్గర రావండి. మీకు అందరికీ ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మనము ఒక మాటను మనం నేర్చు.